మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి మా ప్రభువా. నీవు నాయన ఉన్నవాడవు, అనువాడవు, మారని దేవుడవు, మార్పు లేని దేవుడవు. కాలములు సమయములు మారినా నీవు ఎన్నడూ మార్పు చెందనటువంటి నిత్యుడైన దేవుడు. ఇక్కడ ఈ కార్యక్రమం అంతటికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాయన మేడం గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన మెడికల్ ఆఫీసర్ గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంపూర్ణ ఆరోగ్యమును దీర్ఘాయుష్యును మీరు దయచేయండి. అలాగే డాక్టర్స్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు, సిబ్బందిని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన వారిని వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. రాబోయే నూతన సంవత్సరంలో ఒక నూతనమైన విధానంలో ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ప్రతి ఒక్కరు దీవెనకరముగా ఉందురుగాక. నీవు దయచేసిన ఉచితమైన రక్షణను ప్రతి ఒక్కరు పొందుటకు ప్రభువా మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా ప్రభువా ప్రజా ప్రతినిధులు పెద్దల కొరకు ప్రార్థిస్తున్నాం. బైబిల్ చెప్తుంది రాజుల కొరకును అధికారుల కొరకును ప్రభువా మరి ప్రార్థించాలని, మరి ముఖ్యంగా మనుషులందరి కొరకు ప్రార్థించాలని. ఇక్కడున్న మా ప్రభువా ప్రజా ప్రతినిధుల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. వారికి అప్పగించినటువంటి బాధ్యతలను బట్టి మీకు స్తోత్రాలు. వారిని కూడా మీరు దీవించండి, వారికి మంచి జ్ఞానమును ఆలోచన కలుగు చేయండి ప్రభువా. అందరి ఎడల మా ప్రభువా మంచి సుపరిపాలన మంచిగా తండ్రి చేయుటకు జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అలాగే మా రాష్ట్ర మా నాయన ముఖ్యమంత్రి గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, కేబినెట్ మంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క నాయన ఆంధ్రప్రదేశ్ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంచి మాటలు వినిపించినటువంటి పాస్టర్ గారికి మా వందన మరణాతలు తెలియజేసుకుంటున్నాను. మరణాతండి.
అందరూ వెలిగించు.
రండి రండి, క్యాండిల్స్ తీసుకోండి అందరూ. అది అక్కడ ఉన్నాయి తీసుకో. ముషీరా క్యాండిల్స్ ఇవ్వు. రండి అమ్మా, లోపలికి రండి.
మన కొరకు పరమా
మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట, రక్షకుండు దయించినాడు రారెగొల్ల బోయిలారా, రక్షకుండు దయించినాడు రారెగొల్ల బోయిలారా, తక్షణము చినాడట మన కొరకు పరమా. చాలండి. ఎవరి క్యాండిల్ వాళ్ళు విండోలో విండో దగ్గర పెడదాము. ఉషిరా కలెక్ట్ చేస్తున్నాము.
దయచేసి యేసు ప్రభు లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన చెప్పారు, నేను లోకానికి వెలుగై ఉన్నాను.
ఈసారి క్యాండిల్ పైకి పట్టుకుందామండి అందరు పైకి పైకి.
కనుక వెలుగైన దేవుడు చీకటిలో ప్రకాశించాడు. చీకటి యేసయ్యను గుర్తించదు. కనుక ఈ యొక్క క్యాండిల్ ఎలాగా వెలుగుతూ కరిగిపోతూ మరి అనేకులకి తన యొక్క వెలుగునిస్తుందో, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనందరి కొరకు ఆయన సిలువలో నలిగిపోయి బలి అయిపోయాడు. ఈ క్యాండిల్ ఎలాగా తన యొక్క వెలుతురునిస్తుందో మన జీవితాలు కూడా, మనము కూడా జీవితాలను వెలిగించుటకు ప్రభు తన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
Christmas, Merry Christmas,
Happy Christmas, happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas.
happy happy merry merry Christmas, merry merry Christmas.
మీ అందరికీ క్రిస్మస్ శుభములు కలుగును గాక.
Amen.
చిన్న ప్రార్థన చేస్తాను, ఆ తర్వాత దగ్గర చప్పట్లు కొడదాం.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
Merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas.
బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి.
జై జై
సిహెచ్సి కొల్లిపరకు.
జై. ఎంపీటీసీ గారు పెద్దలు, పెద్దలు మేడం మీరు కూడా.
మేడం రండి.
పర్లేదులే కానీ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ క్రిస్మస్ కేక్ను కట్ చేస్తున్నాము. కట్ చేయండి సార్, చప్పట్లు కొడదాం అందరు గట్టిగా.
అమ్మా,
పది నిమిషాలు అయిపోద్ది.
నేను చెప్తా బాబు.
ఒకసారి ఫస్ట్ నుంచి
ఈ సందర్భంగా ఎవరైనా
స్మైలే ఉండండి ఒక్కొక్కరు.
పెట్టుకోమని పెట్టుకోండి. వెళ్ళి ఏం చేస్తారు?
ఫోటో తీయండి.
సార్ ఒకసారి ఇలా చూడండి.
తీసాను.
సార్ ఒకసారి.
కాస్త సార్ కొంచెం
మేడం ఒకసారి చూడండి.
హలో. ఆ, తినేసి. ఉమ్, ఉమ్, సరే. సార్, ఒకసారి ఇలా చూడండి. వద్దు, వద్దు, ఉండండి ఉండండి ఉండండి.
రెడ్డి గారు వేయండి.
సార్.
మేడం గారు, మేడం గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మణికంఠ
డాక్టర్ గారు సుప్రియ డాక్టర్ గారు రండి. నాగలక్ష్మి, ఒక్కొక్కరు రండి, డిపార్ట్మెంట్కి ఒకరు రండి. శ్రీలక్ష్మి, నాగలక్ష్మి, కలెక్టర్ గారి పేరే నాకు.
మేడం గారు వెనక్కి రావాలి.
ఇప్పుడు పూలేయండి, వేయండి, వేస్తలే కానివ్వండి.
ఓకే,
పూల మా అట్టేయద్దు, దగ్గరికి వచ్చేయండి.
ఒక్క నిమిషం.
నేను తెచ్చాను
ఓకే, అందరు పక్క వచ్చేసేయండి ఒక్క అడుగు.
చప్పట్లు కొట్టండి అమ్మా.
ఎక్కడ వాళ్ళు అక్కడే నుంచోండి కదా. నాలుగైదు మల్లెపూలు తీసుకొస్తే అన్నీ చేయరు, మళ్ళీ చేద్దాం. నవ్వండి మేడం, అక్కడికి నవ్విస్తున్నాను కదా అట్టగాని కూడా. ఓకే, అందరికీ క్యాప్స్ కొట్టండి ఒకసారి.
దయగలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా రాజుల కొరకును, అధికారుల కొరకును, మనుషులందరి కొరకు ప్రార్థనా విజ్ఞాపనలు చేయాలని మీరు సెలవిచ్చి ఉన్నారు. అలాగుననే మా ప్రభువా, మా ప్రియులు తండ్రి, ప్రీతమ నాయకులు నాయన మరి బివి రంగారావు అయ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యము.